Praise the Lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఆమేన్. మీకును మీ అందరికీ కూడా యేసు నామమున వందనాలు. దేవాది దేవుడు మనల్ని సజీవుల లెక్కలో నిలిపి ఆయన వలె ఆయన ముందు మనల్ని నిలుపుకున్నందుకు ఆ పరిశుద్ధుడికి కృతజ్ఞత స్తోత్రములు చెల్లిస్తూ ఆయన ఇచ్చిన ఈ సజీవ దినానికి కావాల్సిన జీవవాక్యపు వాగ్దానమును అందుకొని ఆయన దీవెనలు పొందుకొని ముందుకెళదాం. ఈ రోజు దేవుడు తన దీవెనకరమైన వాక్యమును మనకు అనుగ్రహించడానికి దిగి వచ్చి చెప్తున్నటువంటి మాట, దేవుడు కీర్తనల గ్రంథము 20వ అధ్యాయము 4వ వచనము నుంచి దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. ఆ మాట, నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచును గాక అని దేవుడు మనతో సెలవిస్తున్నాడు. ఇక్కడ కోరిక అనంటే ఒకటి ఆత్మీయ పరంగా ఉంటుంది, ఇంకొకటి లోకానుసారంగా ఉంటుంది కదండి. లోకానుసారంగా ఉండే దానిలో దేవుడు ఉండడు, అంటే దేవుని భయము ఉండదు, సో దేవుని సన్నిధి ఉండదు. కానీ ఆత్మానుసారమైనటువంటి కోరికల్లో దేవుని చిత్తముతో నెరవేర్చబడు కోరిక మాత్రమే ఉంటుందండి. కోరిక అంటే మనము ఆశ పడేదాన్ని, ఇది కావాలి అది కావాలి అని కోరుకునేదాన్ని కోరిక అని అంటారు. కాబట్టి ఈ కోరిక విషయంలో దేవుడు సెలవిస్తున్న మాట ఏంటిదనంటే, నీ కోరికను సిద్ధింపచేసి అని అంటున్నాడు. అంటే ఒక ఆత్మీయ బిడ్డగా, ఆత్మీయ సహోదరుడిగా ఏది కావాలి అని దేవుని దగ్గర ఆలోచన కలిగి దేవుని ముందు కోరిక కలిగి మొరపెడుతున్నామో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఇదే కోరిక లోకానుసారంగా కోరితే ఎలా ఉంటుందండి? అందరికంటే నేనే ఉన్నతంగా ఉండాలి, ఎవరి దగ్గర లేనిది నా దగ్గర ఉండాలి, అందరిలో నేనే ప్రత్యేకంగా కనిపించాలి, సో నాకు ఇన్ని కోట్లు కావాలి, అన్ని కోట్లు కావాలి, అది కావాలి ప్రభా, ఇది ప్రభా అని ఆ కోరికతో కూడినటువంటి స్థితి కూడా ఉంటుందండి. కానీ లోకానుసారమైన కోరికలకు దేవుడు ఎప్పుడూ జవాబు ఇవ్వడండి. కానీ దేవుడు సెలవిచ్చేది ఏంటిది ఇక్కడ? ఆత్మానుసారముగా వాక్యముతో నింపబడి విశ్వాసముతో అడిగి ఏ స్థితిలో ఉండి ఏ ఆలోచన కలిగి ఈరోజు దేవుని సన్నిధిలో కనిపెడుతున్నామో అటువంటి మనతో దేవుడు మాట్లాడుతున్నాడు. నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక అని దేవుడు సెలవిస్తున్నాడు. అంటే నీ కోరికను దేవుడు సిద్ధింప చేయడానికి ఆయన నీ ముందుకు వచ్చేసాడు. అంటే ప్రిపేర్ అయిపోయాడు ఆయన నీ కోరికను సిద్ధింప చేయడానికి. రెండవది, నీ ఆలోచన యావత్తును దేవుడు ఏం చేస్తాడు? సఫలపరుస్తున్నాడంట. అంటే దేవుడు ఒక్కసారి సఫలపరుస్తున్నాను అని ఒక వాగ్దానం ఇచ్చిన తర్వాత ఆ వాక్యములో, ఆ వాగ్దానములో ఎటువంటి ఆటంకములు అపవాది అయిన వాడు కలిగించినా లేక మన అవిశ్వాసమును బట్టి మనం పోగొట్టుకోవాలనుకున్నా కూడా దేవుడు మాత్రం ఖచ్చితంగా నీ పట్ల కార్యం చేయడానికి ఆయన ఆలోచనతో ఉండి నీకు వాగ్దానం ఇస్తున్నాడు. అందుకే ఆయన చెప్తున్న మాట, ముందుగా నీ కోరికను సిద్ధింపచేసి, ముందు నీ కోరిక దేవుని చిత్తములోనిదైతే మందిరం కట్టబడాలనో, అనేకమైన ఆత్మలు రావాలనో, సంఘ పరిచర్యలు పెరగాలనో, సంఘముల విస్తారముగా దేవుని దీవెనలు అందుకునే నిమిత్తముగా ఆయన పనిలో ముందుకు కొనసాగాలనో, ఆత్మపరంగా, దేవుని పరంగా, ఆత్మీయ పరంగా ఏ ఆలోచన కలిగి దేవునిలో ముందుకెళ్తున్నాము, మందిరం కట్టబడాలనో, ఏ విషయానికైనా అడుగుతున్నామేమో, దేవుడు ఏం చేస్తున్నాడు? అట్టి నీ కోరికను సిద్ధింపచేస్తానని అంటున్నాడు. రెండవది, మందిర విషయంలోనో, ఆర్థిక విషయంలోనో, దేవుని కృప కొరకు కనిపెట్టి సంఘ విషయాలలోనో, దేవా నువ్వు నాకు ఇచ్చిందంతా తిరిగి నీ పరిచర్య కొరకే నేను ఉపయోగిస్తాను ప్రభా, నువ్వు ఏ రీతిగా నన్ను నిలబెట్టుకున్నా, ఏ రీతిగా నువ్వు మహిమ పొందినా నీకే వందనాలు తండ్రి అని తిరిగి దేవుని కొరకు నువ్వు నిలబడుతున్నావేమో, అట్టి నీ ఆలోచన దేవుడు సఫలపరుస్తానని వాగ్దానం ఇస్తున్నాడండి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ప్రియ దేవుని కుమారుడా, నువ్వు ఏ విషయంలో కూడా సోలిపోకు. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. కొన్ని సంవత్సరాలుగా ఎదురు చూస్తూ కనిపెడుతున్నాం ప్రభా, నా కోరిక ఇదై ఉందయ్యా, నా కుటుంబం అంతా నీ పాద సన్నిధికి రావాలన్న ఆలోచనతో ఉన్నాను ప్రభా. అయ్యా మేమందరము, నేను, నా బిడ్డలు, నా కుటుంబం అంతా నిన్ను నీ దగ్గర చేరి మొరపెట్టి నిన్ను ఘనపరచాలని ఇష్టపడుతున్నాం ప్రభా. మానక మేము నీ మందిరానికి వచ్చి నీ చేత దీవించబడాలి, మా ద్వారా అనేకులను నడిపించాలన్న ఆశ కలిగి కోరిక కలిగి ఉన్నాము నా యేసయ్య ప్రభా. మా ద్వారా కొన్ని ఆత్మలైనా రక్షించబడితే ప్రభా నీ కొరకు నిలబడ్డామన్న ఆ ధన్యత మాకు చాలయ్యా, ఆ కోరిక కలిగి ఉన్నామేమో. దేవుడి రోజు నీతో మాట్లాడుతున్నాడు. అందుకే నీ కోరికను దేవుడు సిద్ధింపచేస్తాను అని అంటున్నాడు. తర్వాత ప్రభా అయ్యా నేను ఇంకా విస్తారముగా ప్రభా నీ చేతులకి ఇవ్వడానికి, ఇచ్చి నేను దీవెన ఆశీర్వాదం పొందుకోవడానికి అయ్యా నా దగ్గర ఉన్నది సరిపోవడం లేదయ్యా, నీవు నన్ను ఆశీర్వదిస్తే నేను తిరిగి నీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నానయ్యా అని నువ్వు ఆలోచన కలిగి ఉన్నావేమో. లేక అనేకులను ప్రభా నీ వాక్యము ద్వారా ఆదరిస్తానయ్యా, అనేకులకు నీవు నాయడలు చేసిన గొప్ప గొప్ప కార్యములను బట్టి వారిని కూడా ప్రభా నీ మార్గములోనికి నడిపిస్తానయ్యా, అటు జ్ఞానమును నాకు దయచేయి తండ్రి, అటు యొక్క కృపతో నన్ను నడిపించయ్యా అని మొరపెడుతున్నారేమో. అటు నీ ఆలోచనను దేవుడు సఫలపరుస్తానని వాగ్దానం ఇస్తున్నాడు. దేవుని కొరకు ఏ ప్రయత్నము చేసినా అది వృధా కాదు అని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. అందుకే ఈరోజు ఏ కోరికను కలిగి దేవుని సన్నిధిలో అడుగుచున్నావో, ఇహలోకపరమైన ఏ కోరిక, ఏ ఆశ నెరవేర్చబడదు అని దేవుడు ఖచ్చితముగా సెలవిస్తున్నాడండి. ప్రభా నాకు ఇన్ని కోట్లు కావాలయ్యా, ఇన్ని లక్షల పనులు కావాలయ్యా, నేను ఈ విధంగా ఉండాలయ్యా, ఇవన్నీ కలిగినప్పుడు నీ వాక్యానికి లోబడకుండా ఇహలోకపరంగా జీవిస్తానయ్యా అంటే తనకు విరోధమైనది అడిగితే దేవుడు ఎలా చేస్తాడండి? అందుకే నీ ప్రార్థన ఎలా ఉందో ఈరోజు నేర్చుకో. నీ ప్రార్థనలో ఏం అడుగుతున్నావో దేవుని దగ్గర ఆ క్లారిటీ తెలుసుకో నువ్వు. అప్పుడు దేవుడు నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును నువ్వు దేవుని కొరకు, మందిరం కొరకు, ఆయన సేవ కొరకు ఏం ప్రార్థన చేస్తున్నావో, ఏ ఆలోచన కలిగి ఉన్నావో వాటిని అన్నిటినీ దేవుడు సఫలపరచడానికి సఫలపరచునుగా కాని వాగ్దానమును నీకు ఇచ్చి నిన్ను బలపరుస్తున్నాడు. కాబట్టి ఈ వాక్యము నాదే, నన్ను బలపరిచాడు నా దేవుడు, ఆయన ద్వారా నేను దీవించబడి అనేకులకు ఆశీర్వాదకరముగా ఉండబోతున్నానని నువ్వు అనుకుంటే ఇటు కృప నిన్ను ఆవరించి ముందుకు నడిపించి దేవాది దేవుడు మహిమ పొందును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.